Welcome to Teja TV news.
Nizamabad జిల్లా భీమ్గల్ మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. బడా భీమ్గల్ కప్పలవాగు నుండి పగలు రాత్రి తేడా లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. ఈ వ్యవహారంపై స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినా నామమాత్రపు తనిఖీలు చేసి వదిలేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రతిరోజు పదుల సంఖ్యలో ట్రాక్టర్లలో ఇసుక ఆర్మూర్ పట్టణానికి తరలిపోతున్నట్లు సమాచారం. అయితే సోమవారం రోజున ఉదయం బడా భీమ్గల్ అలాగే గాంధీనగర్ వద్ద పట్టుకున్న ట్రాక్టర్లను కూడా వదిలేశారని స్థానికులు చెబుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా అక్రమ ఇసుక త్రవ్వకాలకు, తరలింపులకు అడ్డుకట్ట వేయకపోవడంతో అధికారులు ఇసుక మాఫియా మధ్య కుమ్మక్కుందనే అనుమానాలు స్థానికులు బలంగా వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇంకో 100 కొడుతున్నారా? ఇగో. మీరు.